Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి ఒక అంశాన్ని డిస్కస్ చేద్దాం. విశ్వశాంతిని కాంక్షించి ప్రపంచ యుద్ధాలు రాకుండా ప్రపంచ శాంతిని కాపాడడం కోసం ఐక్యరాజ్య సమితి అనేటువంటి ఒక పెద్ద సంస్థని, శాంతి స్థాపక సంస్థని 1945 అక్టోబర్ 24 నుండి అమలులోకి తీసుకొచ్చారు. ఆ ఐక్యరాజ్య సమితి ప్రపంచ శాంతి స్థాపనలో కీలకంగా వ్యవహరించడం కారణంగా 2001 సంవత్సరంలో అప్పటి దాని సెక్రటరీ జనరల్ అయినటువంటి కోఫీ అన్నన్తో కలిసి నోబెల్ శాంతి బహుమతిని పొందడం జరిగింది. అలాంటి ఆ ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం కూడా కొన్ని సంవత్సరాలని పాటించడం, అలాగే కొన్ని దశాబ్దాలని ప్రకటించి దాన్ని అమలు చేసే విధంగా సభ్య దేశాలకి ఆదేశాలు జారీ చేయడం అనేది జరుగుతుంది. అందుకే ఈ ఐక్యరాజ్య సమితి ప్రకటించిన సంవత్సరాలు, ఐక్యరాజ్య సమితి ప్రకటించిన దశాబ్దాలని ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ సంవత్సరాలు. ఇప్పుడు మనం పుట్టిన తేదీ ఏ రోజైతే బర్త్డే జరుపుకుంటామో, ఆ బర్త్డే ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో, ఒక సంవత్సరాన్ని ఏదైనా ఒక అంశంగా ఐక్యరాజ్య సమితి ప్రకటిస్తే ఆ సంవత్సరం మొత్తం ఆ అంశం మీద ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. 2 లేదా 3 సభ్య దేశాలు ఒక సంవత్సరాన్ని ఈ విధంగా పాటించాలి అని ఐక్యరాజ్య సమితికి సూచిస్తే, సాధారణ సభ, ఐక్యరాజ్య సమితిలో 6 ప్రధాన అంగాలు ఉంటాయి. సాధారణ సభ, భద్రతా మండలి, ధర్మకర్తృత్వ మండలి, ఆర్థిక సామాజిక మండలి, అంతర్జాతీయ న్యాయస్థానం మరియు సచివాలయం అని 6 ఉంటాయి. ఈ 6 యొక్క అంశాల పరంగా తీసుకుంటే సాధారణ సభ చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. ఆ సాధారణ సభ తీర్మానాలు చేసి ఓటింగ్కి తీసుకొచ్చి ఆ సంవత్సరాలని దశాబ్దాలని ప్రకటించడం జరుగుతుంది. అయితే ఆ సంవత్సరాలలో భాగంగా 1959-60 మొట్టమొదటిసారిగా మనకి సంవత్సరాన్ని ప్రకటించడం జరిగింది. 1959 1960లో మొట్టమొదటగా వరల్డ్ రెఫ్యూజీ సంవత్సరం ఆర్ ఇయర్, ప్రపంచ శరణార్థుల సంవత్సరంగా 1959-60ని ప్రకటించింది. అయితే ఈ మధ్య కాలంలో మనకి లేటెస్ట్గా కరెంట్ అఫైర్స్లో ప్రకటించిన, మనం ఈ సంవత్సరాలులో పాటించినటువంటి ఈ మధ్య కాలంలో 2023 నుంచి 2029 వరకు ఏ రకంగా ప్రకటించింది అన్నదాన్ని మనం చూసుకుందాం. ఒకసారి ఒక సంవత్సరాన్ని ఒకే రకంగా ప్రకటించవచ్చు, ఒకటి కంటే ఎక్కువ రకాలుగా ప్రకటించవచ్చు. రైట్, అందులో మనకి ఫస్ట్ 2029, ఈ 2029 సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి ఏ రకంగా ప్రకటించింది అని రేపు ప్రశ్న అడిగితే అంతర్జాతీయ గ్రహ శకల అవగాహన మరియు గ్రహ రక్షణ సంవత్సరంగా ప్రకటించింది. International Planet Science Understanding and Planet Protection Year అని అంటారు. అంటే సాధారణంగా ఈ గ్రహ శకలాలపైన అవగాహన, గ్రహాల్ని మనం ఎలా రక్షించుకోవాలి అన్న దాని మీద ఆ 2029 అంతా కూడా ఐక్యరాజ్య సమితి అవగాహన కార్యకలాపాల్ని పాటిస్తుంది. అది 2029, మళ్ళీ చెప్తున్నాను, 2029 అంతర్జాతీయ గ్రహ శకల అవగాహన మరియు గ్రహ రక్షణ సంవత్సరం. నెక్స్ట్ ఇప్పుడు 2027 సంవత్సరాన్ని ఎలా ప్రకటించిందంటే అంతర్జాతీయ స్థిరమైన స్థితిస్థాపక పర్యాటక సంవత్సరంగా ప్రకటించింది. 2027 International Year of Sustainable Tourism Year అని ప్రకటించడం, సస్టైనబుల్ అండ్ రెసిలియంట్ టూరిజం అని ప్రకటించింది. నెక్స్ట్ 2026ని ఏకంగా మూడు రకాలుగా ప్రకటించింది. 1 2 3. 2026ని మూడు రకాలుగా ప్రకటించింది. ఇలా 3 కానీ 4 కానీ ఉన్నప్పుడు ప్రశ్న ఎలా అడుగుతున్నాడు, ఈ మధ్యకాలంలో జరుగుతున్న డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతున్నాడంటే 2026ని లేదా 2025ని ఐక్యరాజ్య సమితి ఈ క్రింది విధంగా ప్రకటించలేదు అని అడుగుతున్నాడు. కాబట్టి జాగ్రత్తగా 3 సంవత్సరాలు మనకి గుర్తుండాలి. 2026 విభాగానికి వస్తే అంతర్జాతీయ మహిళా రైతుల సంవత్సరం, చాలా ఇంపార్టెంట్. మహిళా రైతుల సంవత్సరం, International Year of Women Farmers, International Year of Women Farmers అని ప్రకటించింది. నెక్స్ట్ ఇంకొకటి, అంతర్జాతీయ సుస్థిరాభివృద్ధి కోసం వాలంటీర్ల సంవత్సరం, International Year of Volunteers for the Sustainable Development అని ప్రకటించింది. నెక్స్ట్ అంతర్జాతీయ రేంజ్ ల్యాండ్స్ మరియు పశువుల కాపర్ల సంవత్సరం అని ప్రకటించింది. International Year of Rangelands and Pastoralists అంటారు, పశువుల కాపర్లు. రేంజ్ ల్యాండ్స్ అంటే పచ్చిక బయళ్ళు, రైట్, ఇప్పుడు 2025 సంవత్సరాన్ని ఏ రకంగా ప్రకటించింది? ఇది చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రశ్న అడుగుతాడు. 2025 సంవత్సరాన్ని అంతర్జాతీయ హిమానీ నదాల సంరక్షణ సంవత్సరం అని ప్రకటించింది. International year of glaciers preservation. Glaciers అంటే హిమానీ నదాలు. అంటే ఇప్పుడు మనకి ఉదాహరణకి హిమాలయాల్లో మంచు కరగడం వలన పుట్టిన నదులు ఏవైతే ఉన్నాయో వాటి హిమానీ నదాలు అంటారు. వాటిని సంరక్షించుకోవడం కోసం 2025ని హిమానీ నదాల సంరక్షణ సంవత్సరంగా ప్రకటించింది. ఏకంగా 2025ని 4 రకాలుగా ప్రకటించింది. నెక్స్ట్ రెండోది అంతర్జాతీయ శాంతి మరియు నమ్మకం సంవత్సరం, అంటే International year of peace and trust, peace and trust అనే సంవత్సరంగా ప్రకటించింది. నెక్స్ట్ అంతర్జాతీయ సహకారుల సంవత్సరం, ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్, సహకారుల సంవత్సరంగా ప్రకటించారు. మన దేశంలో కూడా కొత్తగా సహకార మంత్రిత్వ శాఖని కేంద్ర క్యాబినెట్లో ఒక మంత్రిత్వ పదవిని సృష్టించడం జరిగింది. ప్రస్తుతం మన కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా గారు. సహకారుల సంవత్సరం. అండ్ నాలుగోది అంతర్జాతీయ క్వాంటమ్ సైన్స్ మరియు టెక్నాలజీ సంవత్సరం, International year of quantum science and technology అని 4 రకాలుగా ప్రకటించింది. ప్రశ్న అయితే ఇక్కడ నుంచే వచ్చే అవకాశం ఉంది. అంతర్జాతీయ హిమానీ నదాల సంరక్షణ సంవత్సరం, అంతర్జాతీయ శాంతి మరియు నమ్మకం సంవత్సరం, అంతర్జాతీయ సహకారుల సంవత్సరం, అంతర్జాతీయ క్వాంటమ్ సైన్స్ మరియు టెక్నాలజీ సంవత్సరం అని 2025ని ప్రకటించింది. నెక్స్ట్ 2024 గడిచిన సంవత్సరానికి కూడా అడగొచ్చు కాబట్టి దాన్ని కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. అంతర్జాతీయ ఒంటెల సంవత్సరం. ఒంటెలు దీన్నే సింపుల్గా ఎలా చెప్తారంటే ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ క్యామలిడ్స్ అంటారు. ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ క్యామలిడ్స్ అని పిలుస్తారు. నెక్స్ట్ 2023 సంవత్సరాన్ని ఏ రకంగా ప్రకటించింది అంటే అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించింది. ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్, తృణధాన్యాలు లేదా చిరుధాన్యాలు అని చెప్పుకోవచ్చు మనం. అలాగే శాంతి హామీగా అంతర్జాతీయ సంభాషణ సంవత్సరము, శాంతిని ప్రామిస్ చేస్తూ మాట్లాడడం, టాక్స్ని చేయడం అనే సంవత్సరంగా 2023 ప్రకటించింది. శాంతి హామీగా అంతర్జాతీయ సంభాషణ సంవత్సరంగా 2023ని ప్రకటించింది. ఇవి చాలా ముఖ్యం. ఇటీవల కాలంలో మనం 2023 పాటించాం, 2024 పాటించాం, 2025 పాటిస్తున్నాం, ఇవి పాటించబోతున్నాం. కాబట్టి ప్రశ్నలు వీటి మీద అడగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం దశాబ్దాలని ఇప్పుడు చూద్దాం.
ఓకే, ఇప్పుడు యుఎన్ఓ ప్రకటించినటువంటి దశాబ్దాలని, లేటెస్ట్గా ఈ మధ్య కాలంలో ప్రకటించినటువంటి దశాబ్దాలని ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనకి 2027 నుంచి 2036ల మధ్య, 2027 నుంచి 2036ల మధ్య స్థిరమైన అటవీ నిర్వహణకు అనుగుణంగా అటవీకరణ మరియు తిరిగి అడవుల పెంపకం కోసం యుఎన్ఓ దశాబ్దము అని ప్రకటించింది. UN decade for afforestation and reforestation in line with sustainable forest management అన్న దశాబ్దంగా 2027 నుంచి 36లను ప్రకటించింది. నెక్స్ట్ 2025 నుండి 2033ల మధ్య, 2025 నుండి 2034ల మధ్య, ఈ 2025 నుంచి 2034ల మధ్య ఈ దశాబ్దాన్ని ఏ రకంగా ప్రకటించిందంటే ఆఫ్రికన్ ప్రజల లేదా ఆఫ్రికన్ సంతతికి చెందిన ప్రజల రెండవ అంతర్జాతీయ దశాబ్దము అంటారు. Second international decade for African descent. African descent అంటే ఆఫ్రికా సంతతి వ్యక్తులు. అంటే ఈ ఆఫ్రికా సంతతి వ్యక్తులకి అభివృద్ధికి కృషి చేయడం కోసం ఈ సంవత్సరాన్ని ప్రకటించింది. ఇది రెండవ అన్నారు కాబట్టి మొదట్లో 2015 నుంచి 2024ల మధ్య మొదటి ఆఫ్రికా సంతతి ప్రజల అంతర్జాతీయ దశాబ్దాన్ని ప్రకటించింది. నెక్స్ట్ ఇదే ఇయర్ని, ఇదే దశాబ్దాన్ని 2025 నుంచి 2034ల మధ్య ఉన్న ఇదే దశాబ్దాన్ని ఇంకొక రకంగా కూడా ప్రకటించింది. క్రయోస్పియరిక్ సైన్సెస్ దశాబ్దంగా ప్రకటించింది. క్రయోస్పియరిక్ సైన్సెస్ ఇప్పుడు మనం 2025లో ఉన్నాం కాబట్టి 2025, 2034లకు సంబంధించిన మూడు రకాలుగా ప్రకటించిన ఈ దశాబ్దాలు చాలా ఇంపార్టెంట్. ఒకటి రెండవ ఆఫ్రికా ప్రజల సంతతి, ఆఫ్రికా సంతతి ప్రజల దశాబ్దము, క్రయోస్పియరిక్ సైన్స్ దశాబ్దము, నెక్స్ట్ ఇసుక మరియు ధూళి తుఫానులు ఎదుర్కోవడంలో యుఎన్ఓ దశాబ్దం. ఇసుక తుఫానుల్ని, ధూళి తుఫానుల్ని ఎదుర్కోవడం ఎలా అన్న దాని మీద ఐక్యరాజ్యసమితి దశాబ్దంగా ఈ 2025, 2034ని ప్రకటించింది. నెక్స్ట్ 2024 నుంచి 2033, 2024 నుంచి 2033 ఒక రకంగానే ప్రకటించింది. అదేమిటంటే సుస్థిరాభివృద్ధి కోసం అంతర్జాతీయ శాస్త్రాల దశాబ్దం అని.
International decade for sciences for sustainable development, శాస్త్రాలు ఉండాలి అభివృద్ధి కోసం అని ఒకటి పెట్టింది. నెక్స్ట్ 2022 నుంచి 2032 అనే ఈ దశాబ్దాన్ని అంతర్జాతీయ స్వదేశీ భాషల దశాబ్దంగా ప్రకటించింది. International decade for indigenous languages అంటారు. స్వదేశీ భాషలు అంటే ఇండిజీనియస్ లాంగ్వేజెస్, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ మనకి 2021 నుంచి 2030ల మధ్య, 2021 నుంచి 2030 దశాబ్దాన్ని ఏ రకంగా ప్రకటించిందంటే ఏకంగా 5 రకాలుగా ప్రకటించింది. ఒకటి, యుఎన్ఓ ఆరోగ్యకరమైన వృద్ధాప్య దశాబ్దం, UNO decade for healthy ageing అంటారు, ఆరోగ్యకరమైన వృద్ధాప్యం. నెక్స్ట్, వలసవాద నిర్మూలనకు 4వ అంతర్జాతీయ దశాబ్దం, వలసవాద నిర్మూలన, ఇరాడికేషన్ ఆఫ్ కాలనిజం అంటారు. ఇది 4వ అంతర్జాతీయ దశాబ్దం. దీనికంటే ముందు ఈ పదేళ్ళు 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 వెనక్కి వెళ్ళిపోండి. 1990, 2000, 2001, 2010, 2011, 2020, ఇప్పుడు 2021 నుంచి 2030, ఇది 4వ దశాబ్దం. సింపుల్. నెక్స్ట్, ఇది ఒక కీలకమైనటువంటిది, రోడ్డు భద్రత కోసం 2వ దశాబ్ద కార్యాచరణ అన్నారు. అంటే రెండవ second road safety actions decade అంటారు దీన్ని. దీనికంటే ముందు 2010, 2011 నుంచి 2020ల మధ్య మొదటి రోడ్డు భద్రతా దశాబ్దం కార్యాచరణ ప్రకటించబడింది. నెక్స్ట్ నాలుగోది, పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణపై యుఎన్ఓ దశాబ్దం, UN decade for ecosystem restoration అని అంటారు. నెక్స్ట్, సుస్థిరమైన అభివృద్ధి కోసం యుఎన్ఓ సముద్ర శాస్త్ర దశాబ్దం అంటారు. అంటే UN decade for sustainable development for ocean sciences. Ocean sciences అంటే సముద్ర శాస్త్రాలు దేనికోసం ఉపయోగపడాలంటే సముద్ర శాస్త్రాలు స్థిరమైన అభివృద్ధి కోసం ఉపయోగపడాలి అని 2021 2030ని 5 రకాల దశాబ్దాలుగా ప్రకటించింది. నెక్స్ట్ ఇప్పుడు మనకి 2019 నుంచి 2028 అనే దాన్ని తీసుకుంటే నెల్సన్ మండేలా శాంతి దశాబ్దం అంటారు. నెల్సన్ మండేలా అంటే మనకు తెలుసు, ఈయన్ని దక్షిణాఫ్రికా గాంధీ అంటారు, మడీబా అని పిలువబడతారు, నల్లజాతి సూర్యుడు అని పిలువబడతాడు. అయితే ఈయన దక్షిణాఫ్రికా చరిత్రలోనే తొలి నల్లజాతి అధ్యక్షుడుగా చరిత్ర సృష్టించాడు. భారతరత్న పొందిన రెండవ విదేశీయుడు. గతంలో భారతరత్నాన్ని మొదటగా ఒక విదేశీయులు పొందారు. ఆయన ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. 1987లో పాకిస్తాన్కి చెందిన ఈ ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ తొలిసారిగా భారతరత్న పొందిన తొలి విదేశీయుడు. ఆయన్నే సరిహద్దు గాంధీ అని పిలుస్తారు, ఫ్రాంటియర్ గాంధీ. అలాగే ఆయన్నే బాద్షా ఖాన్ అని కూడా పిలుస్తారు. నెల్సన్ మండేలా భారతరత్న పొందిన రెండవ విదేశీయులు. 1990లో ఈయన పొందారు, దక్షిణాఫ్రికాకు చెందిన వ్యక్తి. ఓకే, అలాగే రెండోది యుఎన్ఓ కుటుంబ వ్యవసాయ దశాబ్దం, UNO decade for family farming అంటారు. 2019 నుంచి 2020 నెల్సన్ మండేలా శాంతి దశాబ్దం, యుఎన్ఓ కుటుంబ వ్యవసాయ దశాబ్దం. నెక్స్ట్ మనకి 2018 నుంచి 2028ల మధ్య అంతర్జాతీయ సుస్థిరాభివృద్ధి కోసం నీరు కార్యాచరణ దశాబ్దం, International Decade for Action for Water, Water for Sustainable Development అని ఈ డెకేడ్ని 2018 నుంచి 2028 మధ్య ప్రకటించారు. నెక్స్ట్ మరలా 2018 నుంచి 2027ల మధ్య ప్రకటించబడిన దశాబ్దము పేదరిక నిర్మూలన కోసం మూడవ యుఎన్ఓ దశాబ్దం, Third UN Decade for Eradication of Poverty. పేదరిక నిర్మూలన కోసం ఇది మూడవ ఐక్యరాజ్య సమితి దశాబ్దం. గతంలో 2008 నుంచి 2017, 1997 నుంచి 2006, తర్వాత 2007 నుంచి 2017ల మధ్య చేస్తే ఇప్పుడు 2018 నుంచి 2027ల మధ్య మూడవ పేదరిక నిర్మూలన ఐక్యరాజ్య సమితి దశాబ్దాన్ని ప్రకటించారు. ఇవి లేటెస్ట్. మరి మొట్టమొదటి దశాబ్దాన్ని 1960-70ల మధ్య మొదటి దశాబ్దాన్ని యుఎన్ఓ ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి దశాబ్దంగా 1960-70ని ప్రకటించింది, డెవలప్మెంట్ డెకేడ్ అని. ఇవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు, గుర్తుపెట్టుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.